అద్భుతం మహా అద్భుతం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున ఆలయం. మన అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠం ఈ భ్రమరాంబిక మల్లికార్జున శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం. అంతేకాదు, జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగం కూడా ఈ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున వాళ్ళదే. ప్రతి ఒక్కరూ కూడా మానవ జన్మ తీసుకున్న తర్వాత ఒక్కసారైనా దర్శించవలసిన మహాశివక్షేత్రం ఈ శ్రీశైల భ్రమరాంబిక అమ్మవాళ్ళ క్షేత్రం. మహాశివరాత్రికి ముస్తాబవుతుంది. మొత్తం కూడా విద్యుత్ అలంకరణతోటి శోభాయమానంగా రెడీ అయిపోతుంది. ఎన్నో లక్షల మంది కొలువు తీరుతారు ఆ రోజు ఆ శివుని దర్శనానికి. ఇక్కడికి ఇసకేస్తే రానున్నటువంటి జనాభా ఇక్కడ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఎవరైతే శివుడి అభిషేకం చేసి ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు, ఆ శివుడి యొక్క శివ పంచాక్షరి మంత్రంతో జపిస్తారు, వాళ్ళకి మరొక జన్మ ఉండదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది నిజమండి. మనం పోయిన ప్రతి ఒక్క ఆలయాలలో మగవాళ్ళైతే జ్ఞానాన్ని, ఆడవాళ్ళైతే పసుపు కుంకాలను, పిల్లలైతే మా జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని నిస్వార్థంగా ఎవరైతే అడుగుతారో వాళ్ళకి దైవం అనుగ్రహిస్తాదని ఈ మా నాయనగారు చెప్తూ ఉండేవాళ్ళు. ఎంతో వైభవమే కదా, కైలాసమే భూమి మీద వెలిసినట్టుగా ఉంది ఈ విద్యుత్ అలంకరణతోటి. రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. మనం ఎప్పుడెప్పుడు పోయి స్వామివారిని సేవించుకుంటాం, ఆయన దగ్గరే ఉండిపోతాం అన్నట్టుగా ఉంటుంది కదా మన మనసంతా కూడా. వచ్చే శుక్రవారమే మహాశివరాత్రి. ప్రతి ఒక్కరూ కూడా దర్శించండి శ్రీశైల భ్రమరాంబిక వాళ్ళను.